హాయ్ అండి, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. అటుకుల రెసిపీ అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ప్రసాదం రెసిపీ. అలాగే నిన్న కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టాను, చూసేయండి. మీరందరూ కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎలా జరుపుకున్నాను అనేది అప్కమింగ్ వీడియోస్లో వస్తుందన్నమాట. నేను చూపించబోయే రెసిపీ వచ్చి పోహ కట్లెట్స్ అండి. చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా క్విక్గా అయిపోయే రెసిపీ అనమాట. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకుని 2 టైమ్స్ వాష్ చేసుకుని వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. మనం ఈ రెసిపీ స్నాక్గా కూడా చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్, ఒక 15 మినిట్స్లో అయిపోతుందండి. అటుకులు ఒకసారి కడిగేసి నానబెట్టినప్పుడే కొంచెం గోధుమ రవ్వ కూడా తీసుకోండి, బొంబాయి రవ్వ అంటారు కదా, హాఫ్ కప్. ఈ రవ్వని మనం మజ్జిగతో కానీ పెరుగుతో కానీ కలుపుకోవాలి. నేను నా దగ్గర పెరుగు ఉందండి, గడ్డ పెరుగు, అందుకే కొంచెం వాటర్ పోసి నానబెట్టుకుంటున్నాను. మంచిగా వాటర్ పోసి కలిపేసుకుని రెండు ఒక 10 అంటే 10 మినిట్స్ మనల్ని మనం నానబెట్టుకోవాలండి, అంతే. ఇది ఒకటి టైం టేకింగ్. ఈ రెండు నానబెట్టేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు మనం అందులో కావాల్సిన వెజిటబుల్స్ అన్ని కట్ చేసుకునే లోపు మనకి ఇవి నానిపోతాయి అన్నమాట. నానిపోయిన అటుకులని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి, బాగా మెత్తగా నలిపేసుకోవాలి. మనం ఇది మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు, లేదంటే చేత్తో కూడా నలిపేసుకోవచ్చు అనమాట. ముందుగా నానబెట్టాం కదా గోధుమ రవ్వ, అందులోకి ఈ అటుకులు మెత్తగా స్మాష్ చేసిన అటుకుల్ని అందులో వేసేసుకోండి. అలాగే ఒక కొంచెం పెరుగు, పుల్లటి పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ పుల్లటి పెరుగు లేనట్టయితే ఒక హాఫ్ లెమన్ పిండుకోండి, సరిపోతుంది. కలిపేసుకున్నాక సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్, క్యాబేజ్ కూడా వేసుకోవచ్చండి. క్యాబేజ్ కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి స్కిప్ చేసినా పర్వాలేదు. కొంచెం అంత జీలకర్ర, కొంచెం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకుని మంచిగా కలిపేసుకుని కట్లెట్స్లా మనం చేసేసుకోవడమేనండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్ అండ్ ఈజీ, క్విక్గా అయిపోతుంది. ఒక ప్యాన్ పెట్టుకోండి, అది దోశ ప్యాన్ అయినా పర్వాలేదు, ఫ్రై ప్యాన్ అయినా పర్వాలేదు. నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసాను, మీరు కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా బాల్స్లా చేసుకుని ఇలా కట్లెట్స్లా ప్రెస్ చేసుకోవడమేనండి. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే చేయి కాలే ఛాన్సెస్ ఉంటాయి.
ఈజీగా పిల్లలు కూడా చేసేసుకోవచ్చండి. చాలా simple and easy quick snacks recipe అనొచ్చు, బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనొచ్చు. మనం ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ సిమ్లో వదిలేస్తే ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై అవుతాయండి. చూసారా ఎంత క్రిస్పీగా ఫ్రై అయిందో. అలాగే రెండో సైడ్ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ టర్న్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా టర్న్ చేయండి, లేదంటే ఆయిల్ అనేది వచ్చి పడిపోతుంది మీద. మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టినట్లయితే క్రంచీగా ఫ్రై అవ్వదు, సాఫ్ట్గా అయిపోతుంది, ఊతప్పంలా మెత్త మెత్తగా ఉంటుంది. మనకి క్రంచీగా కావాలి అంటే మూత పెట్టకుండా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయాయో. అంతే, వీటిని ప్లేట్లో సర్వ్ చేసేసుకొని మళ్ళీ మిగతా పిండితో మళ్ళీ కట్లెట్స్ చేసుకోవడమే. ఎంతో సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. పెళ్ళికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్, చిన్న చిన్న క్లిప్స్ తీసానండి. అవన్నీ అప్కమింగ్ వీడియోస్లోనే వస్తాయి. ఇంకా ఎడిట్ చేయటం పూర్తవలేదు. ముందుగా ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత నేను ఇంకా ఆయిల్ వేయలేదండి, అదే ఆయిల్లో మళ్ళీ ఫ్రై చేయడానికి పెట్టేశాను. అంతేనండి, వేడివేడిగా కెచప్లో డిప్ చేసుకుని తింటే ఎంతో సూపర్ టేస్టీ అయిన poha cutlet రెడీ. చూసారు కదా, రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.